రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద చేరి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి, మిమ్మల్ని పూజించడానికి, కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు దేవా, మమ్మను పోషించినారు, మమ్మను భద్రపరిచినారు తండ్రి. ఇంతవరకు మీరు మాకు తోడయ్యుండి ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి, సమస్యలు, ఆటంకాల నుండి, అపాయాలు, ప్రమాదాల నుండి మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణాలలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు, చక్కని క్షేమాన్నిచ్చారు, సఫలతను దయచేస్తూ వచ్చారు దేవా. ప్రతి పరిస్థితిలో తోడయ్యుండి రక్షించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను, దిగులు పడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను అని మాకు అభయమిస్తూ, మాకు ధైర్యాన్ని చెబుతూ మీ కనుపాప వలె మమ్మను కాపాడి రక్షించే దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, మీ నోటి మాట చేత సమస్తమును సృష్టించిన దేవుడవు, సర్వమును ఏలే దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు దేవా. పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన తండ్రివిగా, మారని మార్పు చెందని పరిశుద్ధుడుగా మీరున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరెంతో హెచ్చింపు కలిగిన దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఎందుకు పనికిరాని మమ్ములను మా పాపాన్ని బట్టి శాపానికి గురయ్యి నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కనికరించినారు దేవా, జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మా పాపాన్ని శాపాన్ని బట్టి మమ్మను మీరు నిర్మూలం చెయ్యలేదు, మమ్మను శిక్షించలేదు, కానీ మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించినారు. అయ్యా, మా నిమిత్తమై మీ సొగసును మీ స్వరూపమును కోల్పోతూ వచ్చారు, చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు దేవా. అయ్యా, మీ జాలి దయా కనికరాన్ని బట్టి, మీరు చూపిన ప్రేమను బట్టి, కృపను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము ఏ విషయంలో ఈ దినమున మీకు దుఃఖాన్ని కలిగించినామో, ఏ సమయంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినామో, ఎప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టిన స్థితిలో ఉన్నామో దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా మేము చేసిన పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ అడుగుతున్నాము దేవా. మా మాటల ద్వారా, తలంపులు, క్రియల ద్వారా మేము చేసిన ప్రతి చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి మిమ్మును బ్రతిమిలాడుతున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మమ్మను నీతిమంతులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు పొందుకోలేక, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేక, పరీక్షలలో క్వాలిఫై అవ్వక బాధపడుచున్నారు దేవా. అట్టి వారిని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఎంతో బాధలను అనుభవిస్తున్నారు దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలు తీర్చుకోలేక ఎంతో కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు దేవా. ప్రతి బిడ్డను ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే వారిని అధికంగా ఆశీర్వదించమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు రాత్రి అవుతుందంటేనే భయాందోళనకు గురవుతున్నారు. నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారు. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు కలిగి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఎటువైపు నుండి శత్రువులు వస్తారో, ఏ వైపు నుండి మరణం పొంచి ఉన్నదో, ఎలాంటి అనారోగ్యాలు వస్తాయో, పగవారు హాని కలిగిస్తారేమో, ఏ సమయాన వచ్చి బాధిస్తారో అని ఇలా రకరకాలుగా బాధలను అనుభవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ఉండే భయాలన్నిటినీ దూరపరచండి దేవా. కలవరాలను తొలగించండి తండ్రి. శత్రువులను అణచివేయండి దేవా. మీరే మీ బిడ్డలకు ఈ రాత్రంతా సుఖమైన నిద్రనిమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, కన్నీటికి దుఃఖానికి గురవుతున్న బిడ్డలందరినీ మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్తను కోల్పోయి బాధపడుచున్న బిడ్డలను, భార్యను కోల్పోయి బాధపడుచున్న వారిని, తల్లిదండ్రులను కోల్పోయి కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారిలో ఉండే భయాన్ని, బాధలను సంపూర్ణంగా దూరపరిచి బిడ్డలకు తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా, మా చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. బిడ్డలను మీరు రక్షించండి దేవా. మీ కాపుదల భద్రత అనుగ్రహించండి తండ్రి. వారి ఎదుగుదలలో తోడయ్యుండండి. మీ యందు భయం భక్తి కలిగి పెరుగుటకు సహాయం చేయండి. ఈనాడు తల్లిదండ్రులకు బిడ్డల్ని పెంచే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వచనం ప్రకారం అయ్యా, మా బిడ్డలను మీ బోధలో మీ మార్గంలో పెంచే కృపనివ్వండి దేవా. ఈ సమయాన అనారోగ్య బారిన పడిన ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి. నీ పిల్లలను నేనే రక్షించదును అన్న మాటను బిడ్డల పట్ల నెరవేర్చండి దేవా. మా బిడ్డలకు మంచి తెలివిని, జ్ఞానాన్ని, బుద్ధిని అనుగ్రహించండి. మా బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. బిడ్డల ఎడల అద్భుత కార్యాలను జరిగించండి దేవా. ఈనాడు బిడ్డలు వయసునందును జ్ఞానమందును మనుషుని దయలో దేవుని దయలో వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. దుష్టుడు బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా, ముట్టకుండా మీరే వారి క్రియలు లయపరచండి దేవా. నాయన, అపవాదిని పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అన్న వాగ్దానం యవ్వనస్తుల పట్ల నెరవేర్చండి దేవా. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసే వారిగా మీరే వారిని తయారు చేయండి. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. ఉన్నత స్థలముల మీద వారిని నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు యవ్వనస్తులు అనేకులకు మాదిరిగా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ ఆశ్చర్య కార్యములను బిడ్డల జీవితంలో జరిగించండి దేవా. అయ్యా, ఈ దినమున బిడ్డలు ఏ పనులైతే చెయ్యలేకపోయారో, ఎలాంటి ప్రయత్నంలో విఫలం అయినారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఎంతగానో ప్రయత్నిస్తుండగా, ప్రయాసపడుతుండగా ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. ఈనాడు ఇతర దేశాలలో, రాష్ట్రాలలో, జిల్లాలలో మరి చదువుకోవాలని, ఉద్యోగాలు చెయ్యాలని యవ్వనస్తులు ఆశపడుతుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూల్స్కి వెళ్ళిన బిడ్డలను, కాలేజీకి వెళ్ళిన వారిని, యూనివర్సిటీలకు వెళ్ళిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చుట్టూ మీరే తోడయుండి సహాయం చెయ్యండి. బిడ్డలకు చక్కని క్షేమాన్ని ఇవ్వండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు యవ్వన బిడ్డలు తల్లిదండ్రులను గౌరవించే బిడ్డలుగా, వారిని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు మీ సంఘాన్ని ప్రేమించి, సేవకులను ప్రేమించి సంఘంలో సహకరించే వారిగా మీరే ప్రతి బిడ్డను తయారు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో చెడు అలవాట్లను బట్టి, చెడు జీవితాన్ని బట్టి, చెడు స్నేహాలను బట్టి బిడ్డలు ఎంతో నష్టంలో ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుంచి, చెడు నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లోకానికి, లోకపు అలవాట్లకు బానిసలుగా మారిన బిడ్డల్ని మీరు విడిపించండి దేవా. లోకానికి దూరంగా ఉండే కృపనివ్వండి దేవా. ఇంకా ఎందరైతే రక్షించబడలేదో, ఎందరైతే మారు మనసు పాపక్షమాపణ పొందుకోలేదో అట్టి వారిని ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ వారి హృదయాన్ని కఠినపరుచుకోకుండా నాయన మీ వాక్యానికి లోబడే కృపను దయచేయండి ప్రభువా. బిడ్డలందరినీ మీరు సరి చేయండి దేవా, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా బిడ్డలందరి చుట్టూ అగ్ని కంచె వేసి కాపాడమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, పిల్లలందరినీ రక్షించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్య బారిన పడి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మరణాన్ని తప్పించుట యెహోవా వశమన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి దేవా. అయ్యా, బిడ్డల్ని పడకల మీద నుండి లేపండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయమని, స్వస్థపరచమని, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి, ఆర్థికంగా బలపరచండి దేవా. శ్రేష్టమైన గృహాలను పొందుకునే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడయుండండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చదువుతుండగా, ప్రిపేర్ అవుతుండగా దుష్టుడు వారిని ముట్టకుండా, డిస్టర్బ్ చేయకుండా మీరే సహాయం చేయండి దేవా. బిడ్డలు రకరకాల పరీక్షలు రాస్తుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. రాసే హస్తాల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, మిమ్మును సేవించే బిడ్డలను అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తలగా ఉంచే దేవుడో తండ్రి, పై స్థితిలో ఉంచే దేవుడో ప్రభువా, దయచేసి నీ బిడ్డలందరి పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున సహాయం చేయండి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యాభర్తను మీరు దృష్టించండి దేవా. వారి బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలం దయచేయండి ప్రభువా. ఈనాడు కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన బిడ్డలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య సఖ్యత, సమాధానం, ప్రేమను అనుగ్రహించండి దేవా. గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు వారి మధ్య నుండి సంపూర్ణంగా దూరపరచండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని మీ యందు ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే వెళ్తూ వచ్చారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా. అపవాది నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ నామానికి అవమానకరంగా ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు మార్చండి దేవా. ఎందరైతే మీ నామాన్ని దూషిస్తున్నారో అట్టి వారితో కూడా మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ అంతటా మారు మనసు పొందుకునే కృపను అనుగ్రహించండి దేవా. రేపటి దినమున మీరు వచ్చినప్పుడు మీతో పాటు మేమంతా ఎత్తబడే గుంపులో ఉండేలాగున, యుగ యుగాలు ఆ యొక్క పరలోకంలో మీతో నివాసం చేసేలాగున మీరే మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఒక్కరూ కూడా పాపంలో నరకంలో పాత్రులుగా ఉండకుండా, వారి విలువైన జీవితాలను నష్టపరచుకోకుండా బిడ్డలు మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. రకరకాల భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.